ఈరోజు ఈ ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యానికి, ధన బలానికి దయచేసి దయచేసి ఎవరు కూడా ఎవరు కూడా స్లోగన్స్ ఇవ్వకండి. అందరూ మాట్లాడాల్సింది ఉంది. దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి ప్లీజ్ మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. స్లోగన్స్ ఇవ్వబాకండి ప్లీజ్, ఎటువంటి స్లోగన్స్ ఇవ్వద్దు ప్లీజ్. దయచేసి అమ్మ స్రవంతి మీరు మాట్లాడండి.
ఈరోజు ఇక్కడ జరిగే ఉప ఎన్నికల్లో ధన బలానికి, ఆర్థిక బలానికి, అంగబలానికి, నైతికత్వకు మధ్య జరుగుతున్న పోరాటం. ఈరోజు అటు బీజేపీ కానివ్వండి, ఇటు టీఆర్ఎస్ కానివ్వండి, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి ప్రజలను అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచాలని ప్రయత్నం చేస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, మన Munugode నియోజకవర్గంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కనీసం కనీస అభివృద్ధికి కూడా మన నియోజకవర్గం నోచుకోలేదు. ఎక్కడ కూడా ఇండ్ల విషయం కానీ, రోడ్ల విషయం కానీ, మిగతా విషయాల్లో అభివృద్ధి, కాలేజీలు, స్కూళ్ళు, ఏ విషయంలో కానీ నీ నిమ్మకు నీరెత్తినట్టున్న ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఇక్కడే నా యువ సోదరులు ఎంతోమంది ఉన్నారు. ఒక్క ఉద్యోగం కూడా ఈరోజు మీ అందరికీ రాలేదు. కేవలం కమిషన్ల కోసం ప్రాజెక్టులు చేసే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంగా మారింది. అదేవిధంగా గత ఎన్నికల్లో ఇదే జెండా పుచ్చుకొని రాజ్ గోపాల్ రెడ్డి గారు నాకు రావాల్సిన సీట్ని కూడా తీసుకొని వస్తే ఇక్కడ మనందరం ప్రచారం చేసి అత్యధిక మెజారిటీతో వారిని గెలిపించినాం. కానీ ఈరోజు మన పార్టీని, మన ప్రజల్ని మోసం చేసి, ఆయన నైతికంగా వంచన చేసి వేరే పార్టీకి పోయి ఈరోజు మన పార్టీని తుంగకు దొక్కాలని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడున్న మీ అందరినీ నేను కోరుకుంటున్నాను, ప్రాధేయపడుతున్నాను, మీకు అభివృద్ధి ప్రదాత అయిన మీ నాయకుడు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి కూతురుగా, ఈ గడ్డ ఆడబిడ్డగా మీ అందరినీ పేరు పేరున ప్రాధేయపడుతున్నాను. ఈరోజు ఈరోజు మీ అందరినీ పేరు పేరున ఈ వేదిక మీద నుంచి నేను ప్రాధేయపడుతున్నాను. మీ బిడ్డను, మీ ఆడబిడ్డను దయచేసి ఈ నైతిక యుద్ధంలో, ధర్మ యుద్ధంలో ఒంటరి పోరాటం చేస్తున్న మీ సోదరిని, మీ బిడ్డని మీరు కాపాడి ఆదరించి మీ అమూల్యమైన ఒక్క ఓటు వేసి నన్ను గెలిపిస్తే మా తండ్రి ఏ ఆశయాల కోసం జీవించిండో, ఏ ఆశయాలతో ఆయన చెయ్యి పట్టుకొని నేను నడిచి నేర్చుకున్నానో ఆ ఆశయ సాధనకు నా జీవితకాలం పనిచేస్తానని ఈ వేదిక మీద నుంచి నేను వాగ్దానం చేస్తున్నాను. మీ అందరినీ నేను ఈరోజు నా చేతులు చాచి, నా కొంగు చాచి ప్రాధేయపడుతున్నాను. మీ ఒక్క ఓటు, మీ ఒక్కటే ఒక్క ఓటు ఈసారి ఈ ఎన్నికల్లో నాకు వేయాలని చెప్పి కోరుతూ, ఈరోజు ఇంత ఇంత పెద్ద సభ జరుగుతున్నా కానీ ఒక్క బాధ ఒక్క బాధ మాత్రం నాకు మిగిలిపోయింది. ఈరోజు ఈ వేదిక మీద ఇంతమంది పెద్దలున్నా కానీ ఈరోజు నాన్న లేని లోటు నాకు తెలుస్తుంది. ఇక్కడున్న మీ అందరూ నా తోబుట్టువులై నా తండ్రి స్థానం తీసుకొని ఈ ఎన్నికల్లో నాతో పాటు నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.